चा, चारा थैंक बिकाजी काबटे మూవీ రివ్యూ నేను చెప్పలే మాత్రం జనాలు చెప్పాలి నాకు థియేటర్ రెస్పాన్స్ చూసి చాలా సంతోషం వచ్చింది బికాస్ మనం అనుకునే టైంలో అందరూ నవ్వుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు మనకు అదే కావాలి సంక్రాంతి అంటే అందరూ ఎంజాయ్ చేయాలి థియేటర్ కి వచ్చి థ్యాంక్ యూ సో మచ్ మన టీమ్ ని నా టీం ని సపోర్ట్ సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ లైక్ సో మెనీ సీక్వెన్సెస్ సో మెనీ సీక్వెన్సెస్ Uh nah, nah, favourite idea. Gardi, uh, yeah. So much here. First of all, Andreki, thank you so much. The audience was really good. And uh, the Muttam film is actually really, really, really nice. It's very entertaining. It was very good to see people clapping and laughing at the jokes. And all thanks to the Master here. చాలా బాగుందండి అన్నిటికీ నందు ఇక్కడ నందు వేరే థియేటర్ లో ఉన్నాడు మధ్య బాగా మాకు తెలియ చూద్దాం తెలిసి థ్యాంక్ యూ